రాష్ట్రంలో సమగ్ర కులగణనలో పాల్గొనని వారికి మరోసారి అవకాశం ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ నెల పదహారు నుంచి ఇరవై ఎనిమిది వరకు వివరాలు నమోదు చేసుకునేలా ఏర్పాట్లు చేస్తున్నారు. టోల్ ఫ్రీ నెంబర్, ఆన్లైన్ సదుపాయంతో పాటు ప్రభుత్వ కార్యాలయాల్లో కౌంటర్ ఏర్పాటు చేయనున్నారు. తమ వివరాలు నమోదు కాలేదని సమాచారం ఇస్తే ఎన్యూమరేటర్ వెళ్లి వివరాలు సేకరించి నమోదు చేయనున్నారు.
రాష్ట్ర ప్రభుత్వం మరొక్కసారి ఎన్యూమరేషన్ చేపించుకోవటానికి ఈ లెఫ్ట్ ఓవర్ ఫ్యామిలీస్కి ఫిబ్రవరి పదహారో తారీఖు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు ఒక అవకాశం ఇవ్వాలని చెప్పి నిర్ణయం చేసింది. మిగిలిపోయినటువంటి వాళ్ళ టోల్ ఫ్రీ నెంబర్ కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి అనౌన్స్ చేస్తా ఉన్నాం. ఎప్పటికైనా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి, ఇలా మిగిలిపోయినటువంటి వాళ్ళు ఎవరికైనా మరొక్కసారి అవకాశం ఇస్తా ఉన్నాం. మీరు ఈ రాష్ట్ర జనాభా లెక్కల్లో వచ్చేటట్టుగా చూసుకోండి. మార్చి మొదటి వారంలో ఈ మొత్తం లెక్కల్ని క్యాబినెట్లో మొదటి వారంలో ఉంచి శాసనసభలో బీసీలకి, ఓబీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వటం కోసం పొలిటికల్, ఎడ్యుకేషన్, ఎంప్లాయ్మెంట్ శాసనసభలో బిల్లు పెట్టి బిల్లుని పాస్ చేసి కొన్ని దశాబ్దాలుగా ఈ రాష్ట్రంలో ఎదురు చూస్తున్నటువంటి బలహీన వర్గాలకి చట్టరూపంగా ఒక చట్టబద్ధతను కల్పించడం కోసం నిర్ణయం తీసుకోవటం జరిగిందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. ఈ పాస్ చేసినటువంటి బిల్లుని కేంద్ర ప్రభుత్వానికి పంపిస్తాం. పార్లమెంట్లో కూడా దీని సంబంధించి బిల్లుకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొని వచ్చి బిల్లుని పార్లమెంట్లో కూడా ప్రవేశపెట్టి దీని మీద ఆమోదం పొందటం కోసం మేము చేయాల్సిన ప్రయత్నం అంతా చేస్తాం.
రాష్ట్రంలో ఇంటింటి సర్వే కోసం మంత్రివర్గం గతేడాది ఫిబ్రవరి నాలుగున నిర్ణయం తీసుకుంది. సర్వే విధి విధానాలతో అక్టోబర్ పదిన ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. నవంబర్ ఆరు నుంచి సుమారు లక్ష మంది ఎన్యూమరేటర్లు డెబ్బై ఆరు ప్రశ్నలతో రాష్ట్ర వ్యాప్తంగా ఇంటింటి సామాజిక, ఆర్థిక, రాజకీయ, విద్యా, ఉపాధి, కుల అధ్యయనం చేశారు. కుటుంబ సభ్యుల వారీగా విద్య, ఉద్యోగం, ఉపాధి, వ్యాపారం, వార్షికాదాయం, భూములు, ఇళ్లు, ఇతర స్థిర చిరాస్తులు, పొందిన రిజర్వేషన్ ప్రయోజనాలు, సంక్షేమ పథకాల లబ్ధి, తీసుకున్న రుణాలు తదితర వివరాలు సేకరించారు. డిసెంబర్ మొదటి వారంలో సర్వే పూర్తయింది. కొందరు సర్వేలో పాల్గొనేందుకు ఆసక్తి చూపకపోవడం, మరికొందరు ఇంట్లో అందుబాటులో లేకపోవడంతో పాటు కొన్ని చోట్ల ఎన్యూమరేటర్లు, సిబ్బంది లోపం కారణంగా దాదాపు పదహారు లక్షల మంది వివరాలు నమోదు కాలేదు. కులగణనపై రాజకీయ పార్టీలు, కుల సంఘాల ఆరోపణలు, సూచనలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు సుదీర్ఘంగా చర్చించారు. మిగిలిన మూడు పాయింట్ ఒకటి శాతం ప్రజలు సర్వేలో పాల్గొనేందుకు మరోసారి అవకాశం ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. కులగణన సర్వే తప్పుల తడక అని రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకు ఒప్పుకోవడాన్ని స్వాగతిస్తున్నామని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ అన్నారు. బీసీలకు చట్టబద్ధంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించిన తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని సూచించారు. కులగణన సర్వేలో మూడు పాయింట్ ఒకటి శాతం మంది పాల్గొనలేదని, వారి కోసం రీసర్వే చేస్తామనడం దుర్మార్గమని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ అన్నారు.
కులగణన సర్వే అంతా తప్పుల తడకగా ఉందని ఆరోపించారు. ఆధార్ కార్డులున్న వారి సంఖ్య మూడు కోట్ల తొంభై ఐదు లక్షలుండగా కులగణనలో జనాభా మూడు కోట్ల డెబ్బై లక్షలుగా కుదించడం పెద్ద బూటకమని మండిపడ్డారు. స్థానిక సంస్థల ఎన్నికల్ని ఎదుర్కోలేకే మళ్లీ సర్వే పేరిట నాటకాలాడుతున్నారని దుయ్యబట్టారు. ఇకనైనా రాష్ట్ర ప్రభుత్వం కులగణన విషయంలో చిత్తశుద్ధితో వ్యవహరించాలని బండి సంజయ్ సూచించారు.